సంక్రాంతి పండుగ సందర్భంగా పట్టణవాసులు పల్లెబాట పట్టారు. ఈ నేపథ్యంలో టీజీఎస్ ఆర్టీసీ పూర్తి స్థాయిలో సిద్ధమైంది. ఇందుకోసం 6,431 బస్సులను సిద్ధం చేసింది. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక బస్సులను అందుబాటులో ఉంచేలా టీజీఎస్ ఆర్టీసీ ప్లాన్ చేసింది. అలాగే ఈ నెల 18, 19 తేదీల్లో తిరుగు ప్రయాణ రద్దీకి కూడా సంబంధించి తగిన ఏర్పాట్లు చేసింది. ఇక ఇదే సమాచారంపై మా స్పెషల్ కరస్పాండెంట్ రాజశేఖరాచారి ఎంజీబీఎస్ నుంచి పూర్తి వివరాలు అందిస్తారు.
ప్రస్తుతం మనం ఎంజీబీఎస్ బస్టాండ్లో ఉన్నాం. రాబోయే సంక్రాంతి పండుగకు సంబంధించి చాలామంది ప్రజలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఊర్లలోకి వెళ్ళి పండుగను జరుపుకునే కార్యక్రమం సంక్రాంతి పండుగ. దానిలో భాగంగానే ప్రజలు పల్లెటూళ్ళకు వెళ్ళే ప్రజలకు కావచ్చు, అటు ఆంధ్ర ప్రాంతానికి కావచ్చు, దానికి సంబంధించిన వాళ్ళు వెళ్ళడానికి ఆర్టీసీ అనేక కార్యక్రమాలు చేపడుతుంది, అనేక బస్సులు నడుపుతుంది. వీటిపై పూర్తి విషయాలు తెలుసుకునేందుకు RR district regional manager Sridevi గారు మనతో పాటు ఉన్నారు. మేడం నమస్తే అండి. ఈ సంక్రాంతి పండుగకు టీజీఎస్ ఆర్టీసీ తరఫున ఎలాంటి ఏర్పాట్లు చేశారు మేడం?
ఈ సంక్రాంతి సందర్భంగా ఆర్టీసీ బస్సులు ఒక 6400 నడపాలని ప్లాన్ చేసుకున్నామండి. అంటే నిన్నటి నుంచి 9th నుంచి 13th వరకు ఈ 6400 అదనపు బస్సులు నడిపేటట్లు అరేంజ్మెంట్స్ చేసుకున్నామండి. నిన్న అరౌండ్ 900 బస్సెస్ నడిచాయి. ఈరోజు ఒక 1000 to 1500 additional buses నడపాల్సి వచ్చేటట్లుంది ఇప్పుడు ఉన్న రద్దీని చూస్తే.
ఆల్రెడీ స్కూల్స్కి కాలేజ్కి హాలిడేస్ కూడా ఇచ్చారు. ఈరోజు కాకుండా రేపు మండే నుంచి కూడా క్రౌడ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ క్రౌడ్ పెరిగిన రద్దీగా ఉండే ప్రదేశాల్లో ప్రయాణికులు ఎటువంటి సౌకర్యాలు మీరు ఏర్పాటు చేశారు?
స్కూల్స్‌కి ఈ రోజు నుంచి హాలిడేస్ ఇచ్చేసారండి. సో, నిన్న ఆఫ్టర్‌నూన్ నుంచే ఆ మూవ్‌మెంట్ స్టార్ట్ అయింది. ఈరోజు ఎక్కువగా ఉంటుందనుకుంటున్నాము. ఈ కాలేజీ, స్కూల్ స్టూడెంట్స్ ఈరోజు వెళ్ళిపోతారండి. సో, రేపు అంత ఉండదు. మళ్ళీ మనకి రేపు, ఎల్లుండి తక్కువే ఉంటుంది. సో, మళ్ళీ ట్యూస్‌డే ఉంటుందండి. ఈ హాలిడేస్ లేని వాళ్ళు, సెలవులు దొరకని వాళ్ళు 14th, 15th పండగ కోసం ట్యూస్‌డే ఈవినింగ్ వెళ్తారనుకుంటున్నాము. సో, దానికి అనుగుణంగానే మేము బసెస్ ప్లాన్ చేసుకొని ఉన్నామండి.
పోయినసారి AndhraPradesh ప్రభుత్వం కూడా కొన్ని సర్వీసులు నడిపింది, ఒక 4000కు పైగా. కానీ ఈసారి చాలా తగ్గించింది. కేవలం 100-150 వరకే సర్వీస్ పెట్టని చెప్పి వాళ్ళ ప్రకటించడం జరిగింది. ఆ ఎఫెక్ట్ మన ఆర్టీసీ పైన, అంటే సర్వీస్ పెంచే అవకాశం మనకు ఎఫెక్ట్ ఏమైనా పడింది అంటారు?
ఏపీ డెస్టినేషన్స్‌కి లాస్ట్ సంక్రాంతి అప్పుడు అరౌండ్ 650 బసెస్ నడిపామండి. ఈసారి 1000 బసెస్ వరకు ఓపీఆర్ఎస్‌లో పెట్టడం జరిగింది. ఇన్ కేస్ డిమాండ్ ఎక్కువగా ఉంటే ఇంకొన్ని బస్సులు ఆపరేట్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామండి. ఏపీ డెస్టినేషన్స్‌కి నడిచేవి అంటే మాక్సిమం సూపర్ లగ్జరీ ఏసీ బస్సులు ఉంటాయి. సో, మా దగ్గర ఉన్న రిసోర్సెస్ ప్రకారం నడపడానికి మేము అరేంజ్‌మెంట్ చేసుకుంటున్నామండి.
ఈ మహాలక్ష్మి పథకంలో కూడా కొంతమంది కన్ఫ్యూజన్ ఉంది. ఏ బస్సుల్లో వాళ్ళకు మహాలక్ష్మి పథకం వర్తిస్తుంది, ఈ పెంచిన ఛార్జీలు వాళ్ళకు వర్తిస్తాయా లేకపోతే సపరేట్గా ఉన్న కేటాయించిన బస్సులకే వర్తిస్తుందా?
అంటే ఇప్పుడు 6400 బస్సెస్ అని ఏదైతే చెప్పానో దాంట్లో అరౌండ్ 5000 బస్సెస్ ఈ ఎక్స్ప్రెస్ ఆర్డినరీ బస్సులే ఉంటాయండి. సో దాంట్లో 1.5 ఛార్జెస్ ఉన్నా కానీ మహాలక్ష్మి పథకం అమలయ్యే బస్సులే కాబట్టి మహిళలకి, ఆడపిల్లలకి ఉచితంగానే ఉంటుందండి ప్రయాణం వాటిల్లో.
ప్రయాణికుల నుంచి కూడా కొంతమంది ఇప్పుడు మేము బయట తీసుకున్నాము, కొంతమంది ఛార్జెస్ పెరిగినాయి, కొంత ఇబ్బందిగా ఉంది, ప్రతిసారి పండుగలకు ఛార్జెస్ పెంచుతున్నారు, పెంచకుంటే బాగుంది అని చెప్తున్నారు. ప్రయాణికులకు కొంచెం ఇది బర్డెన్ అవుతుంది కదా.
అంటే నార్మల్ బస్సుల్లో మేము రోజూ నడిపే బస్సుల్లో ఉండేది నార్మల్ ఛార్జెసే ఉంటాయండి. కేవలం అదనపు బస్సుల్లోనే ఈ 50% అదనపు ఛార్జెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు అంటే ఈ పండగకి ఈ 9, 10, 11 తారీఖుల్లో ఊళ్ళకి వెళ్తారు. సో వెళ్ళేటప్పుడు ఫుల్గా వెళ్తాయి, వచ్చేటప్పుడు ఒక్క ప్యాసింజర్ కూడా ఉండరండి మెజారిటీ బస్సుల్లో. సో కనీసం డీజిల్ ఖర్చు కూడా రాదు కాబట్టి మాకు ఇది తప్పదు. ఈ అదనపు బస్సుల్లో అదనపు ఛార్జెస్ అనేది తప్పదండి, వసూలు చేయాల్సి వస్తుంది.
తిరుగు ప్రయాణంలో కూడా 18, 19 కావచ్చు, అలాగే 17 కూడా కావచ్చు, మరి రద్దీ ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ పట్టణాలకు వస్తుంటారు కాబట్టి ఈ పెంచిన సర్వీసులు కూడా ఆ రోజు కూడా అన్ని సర్వీసులు ఉంటాయా, లేకపోతే తగ్గించే అవకాశం ఉందా?
ఇప్పుడు మనము తిరుగు ప్రయాణం 18th మధ్యాహ్నం నుంచి 19th మధ్యాహ్నం వరకు ఎక్కువ రద్దీ ఊహిస్తున్నామండి. సో ఇప్పుడు అక్కడ బస్సులు సరిపోవు కాబట్టి సిటీలో ఉండే మెట్రో డీలక్స్లు, మెట్రో ఎక్స్ప్రెస్లు కూడా లైక్ హనుమకొండ, నిజామాబాద్, అట్లాగే ఖమ్మం ఇక్కడికి పంపించి, మహబూబ్ నగర్ పంపించి ట్రాఫిక్ క్లియర్ చేయాల్సి రావచ్చు అనుకుంటున్నాం. దానికి అనుగుణంగానే ఏర్పాట్లు చేసుకుంటున్నామండి.
రద్దీగా ఉండే ప్రాంతాలు కూడా ప్రయాణికుల కోసము పిల్లలతో వస్తుంటారు, పెద్దవాళ్ళతో వస్తుంటారు, వాళ్ళకి వాష్రూమ్స్ కానీ అవి ఉంటాయి. తాత్కాలికంగా వాళ్ళకి ఎటువంటి ఏర్పాటు చేశారా?
అంటే రద్దీగా అంటే ఇప్పుడు మనము ఉప్పల్, ఆరాంఘర్ అండ్ ఎల్బీ నగర్ ఇక్కడ పాయింట్స్లో మా సిబ్బంది మానిటర్ చేస్తూ ఉన్నారండి. కొంచెం ఎల్బీ నగర్ ఏరియాలో మటుకు వాష్రూమ్స్ ఫెసిలిటీ లేదు, అక్కడ ఇబ్బందిగానే ఉంది. ఉప్పల్ క్రాస్ రోడ్స్లో మటుకు ప్రాబ్లం లేదు. అండ్ ఆరాంఘర్లో కూడా పబ్లిక్ టాయిలెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మేము యాక్చువల్గా మొబైల్ టాయిలెట్స్ అనేది పెట్టమని కోరటం జరిగింది మున్సిపాలిటీ వాళ్ళని. సో అంటే ఈ drinking water facilities, seating arrangements అవన్నీ కూడా చేశాము. సెక్యూరిటీ సిబ్బంది కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నారండి 24/7, ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాము.
కొంతమంది ప్రయాణికులు కొన్ని కంప్లైంట్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి విజయవాడ డైరెక్ట్గా కొంతమంది ఉంటారు, కానీ మధ్యలో దిగే వాళ్ళు కూడా విజయవాడ టికెట్ తీసుకొని ఈ మధ్యలో దిగాల్సి వస్తుంది అని చెప్పేసి కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు.
అట్లా ఏమీ మా దృష్టికి రాలేదండి. ఇంతకుముందు వచ్చి ఈ బస్సు కోదాడ దగ్గర ఆగదు అంటున్నారు. అంటే ఇప్పుడు డైరెక్ట్ ప్యాసింజర్స్ ఉంటేనేమో కొంచెం ఫాస్టర్ జర్నీ ఉంటుంది కదా. సో మేము అందుకని కోదాడ కోసం స్పెషల్గా బస్సులు వేయించడం జరిగింది. ఎక్కడికి ఏ డెస్టినేషన్కి ఎక్కువ ట్రాఫిక్ ఉంటే అక్కడికి మేము అదనపు బస్సులు వేయటం జరుగుతుందండి. ఇప్పుడు విజయవాడ వెళ్ళే బస్సుల్లో ఈ కోదాడ వాళ్ళు ఎక్కితే కనుక మళ్ళీ కోదాడ నుంచి అక్కడికి ఖాళీగా వెళ్తుంది. మళ్ళీ విజయవాడ ప్యాసింజర్స్ ఇక్కడ హెల్డప్ అవుతారు కాబట్టి విజయవాడకి వెళ్ళిన బస్సుల్ని నాన్ స్టాప్గా, ఈ అదనపు బస్సులు అనేవి నాన్ స్టాప్గా వేయటం జరుగుతుంది. ఒకవేళ డైరెక్ట్ ప్యాసింజర్స్ విజయవాడ వాళ్ళు లేకపోతే మనము కోదాడ వాళ్ళని కూడా తీసుకుంటారండి.
విజయవాడ డైరెక్ట్ అంటారు, కోదాడ పేరు డిపో కోదాడది.
కోదాడ పేరుంది, ఆపట్లే.
ఏమో అదే అర్థం కాదు.
ఏమో అదే అడిగితే ఏం చెప్పట్లే.
వాళ్ళు అడిగితే డైరెక్ట్ విజయవాడ అని చెప్తారు. డిపో కోదాడ కేటీడీ పంపి
డిపో కోదాడ అది. సరే సూర్యాపేట లాగదంట, కోదాడ లాగదంట, డైరెక్ట్ పోద్దంట.
డైరెక్ట్ విజయవాడ అంట. బుకింగ్లు ఉన్నాయంటే బుకింగ్లు కాదంట, విజయవాడ టికెట్ కొట్టించుకో, టికెట్ విజయవాడది కొట్టించుకో అని చెప్తారు.
ఏమో మరి. విజయవాడ కొట్టియాలంట, కోదాడలో దిగినా సూర్యాపేటలో దిగినా.
అది ప్రాబ్లం.
చాలా క్రౌడ్గా ఉంది, బస్సులు అవైలబుల్ లేవు. ఈ ఆర్టీసీ వాళ్ళు ముందుగా మేలుకొని బస్సులు వేస్తే పిల్లలకి ఇబ్బంది లేకుండా ఎవరు గమ్యస్థానానికి వాళ్ళు చేరుకుంటారు. ఇది సరైన నిర్ణయం కాదు. గవర్నమెంట్ తొందరగా చర్య తీసుకొని ఇంకా 2 days 3 days holidays ఉన్నాయి కాబట్టి బస్సులు ప్రొవైడ్ చేసి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ గమ్యస్థానానికి వాళ్ళు చేర్చాలని మనవి.
బుక్ చేసుకున్నాను, టికెట్ బుక్ చేసుకున్నాను.
మేము బుక్ చేసుకోలేదు.
ఓకే, ఛార్జెస్ పెరిగినాయంటే
మేము ఛార్జెస్ పెరిగినాయి, మరి అది అయితే మంచి పద్ధతి కాదు. ఈ పండుగలో ఖర్చు ఎక్కువైతున్నాయి, దీంతో పాటు మళ్ళీ ఈ ఖర్చులు పోను రాని ఛార్జెస్ పిల్లలకి, దానివల్ల పేరెంట్స్కి బాగా ఖర్చు అధికంగా అవుతుంది పండుగ వలన.
ప్రతి పండగ
బస్సులు మాత్రం మరీ 160 రూపీస్ పెంచారు పర్ పర్సన్కి.
ఇంతకుముందు ఎంత ఉండే?
అంటే పండగ పండగ పెంచుతున్నారు వీళ్ళు ప్రతి పండగకు.
మామూలుగా ఎంత ఉంది రోజు?
మామూలుగా అయితే 330 ఉండేది, 500 చేశారు ఇప్పుడు.
500. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మిరియాలు కూడా ఛార్జీలు పెంచడం అనేది కరెక్ట్ కాదు నా నిర్ణయం. గవర్నమెంట్ ఇంకా అంటే వన్ సైడ్ ఎంటీ తిరుగుతుంది కాబట్టి వాళ్ళు పెంచారేమో కానీ అదైతే కరెక్ట్ నిర్ణయం కాదు.
कहाँ जा रहे साहब?
गुंटूर गुंटूर।
टिकट बुक कर दिया?
नहीं करा अभी, बस भी नहीं आया, घंटा हो गया, डायरेक्ट 1-1.5 घंटा हो रहा, 1.5 आवर हो गया, 1.5 आवर हो गया।
अरे लेट हो गया। क्या फेस्टिवल के जा रहे हैं आप?
हाँ, फेस्टिवल का हॉलीडेज है ना अभी, इसीलिए जा रहे हैं।
हाँ हाँ। क्या ये आर्टिस्ट का रेट तो बढ़ गया मैम,
अभी 800 बोल रहे टिकट विजयवाड़ा के लिए, पहले 500, 450, 400 में था, 800 बोल रहा है, 850, 800।
पहले कितना
वो कैसा जाए अब?
तो पब्लिक को तकलीफ होता ना,
गुंटूर के तो बस भी अवेलेबल नहीं है, विजयवाड़ा के तो पूरे विजयवाड़ा के लिए डाली है बस
दूसरे जाए के लिए नहीं है बस।
नहीं है अभी। गुंटूर के लिए देखो 1.5 आवर हो गया, अभी एक बस नहीं आया। अभी बच्चे हैं छोटे, वो एक टिकट 850, 830 बोल रहे हो लोग।
अच्छा भी है नहीं।
हाँ वही।
తమ్ముడు ఎక్కడికి వెళ్తున్నారు?
నల్గొండ అన్న.
నల్గొండ. ఏం బస్ టికెట్ బుక్ చేసుకురా?
టికెట్ బుక్ చేసుకోలేదు, ఇక్కడ బస్ స్టాండ్ కానీ వచ్చినాము.
ఓకే
ఇక్కడికి మేము దాదాపు వచ్చి 1.5 అవర్ అయింది.
ఓకే.
నల్గొండ వెళ్ళాలి. ఏ బస్సు చూసినా ఎక్స్ప్రెస్ అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు. కానీ ఎక్స్ప్రెస్లో వస్తేనేమో మొత్తం ఆడపిల్లల్ని ఎక్కిస్తున్నాడు. అది ఓకే, ఫ్రీ బస్సు ఓకే, కానీ ఆ ఫ్రీ బస్సు పెట్టిండు, అది ప్రజలందరికీ కూడా, ఆడపిల్లలందరికీ మహిళలందరికీ కావాల్సిందే. కానీ దాని తగ్గట్టుగా బస్సుల కెపాసిటీ కూడా పెంచాల్సిన అవసరం తెలంగాణ రాష్ట్రంలో ఎంతగానో ఉంది. కానీ ఆ బస్సుల కెపాసిటీ పెంచకుండా ఇప్పుడు డొక్కు బండ్లు పెట్టి ఆ బస్సు గిల్లలు కూడా ఎట్లుంటాయి, ఒక్కొక్క బస్సులో 50 మంది 40 మంది ఎక్కాల్సిన బస్సులో 80 మందిని 110 మందిని ఎక్కించి ఒక బస్సు గిల్ల ఎటు ఉంటుందో, ఒక గిల్ల ఎటు పోతుందో, ఒక గిల్ల అటు పోతుందో, ఏడ యాక్సిడెంట్లు అయ్యేది తెలియదు. అదేవిధంగా విద్యార్థులు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ పండగలకు ఇంటికి వెళ్ళాలని ఇక్కడికి బస్ స్టాండ్లకు వచ్చి గంటలు గంటలు వెయిట్ చేస్తే ఇక్కడ బస్ ఛార్జీలు చూసుకుంటే ఇంత ముందుకు నాకు 180 ఉండేది, ఇప్పుడు 250 అయింది. అది ప్రతి పండుగకి ఇదే ప్రాబ్లం. మా డాడీ వ్యవసాయం చేస్తాడు ఊర్లో, మా అమ్మ కూలి పని చేస్తుంది, మా అమ్మ పొద్దుకులు పని చేస్తే ఒక 250 రూపాయలు వస్తాయి. అలాంటి నేను ఆ కుటుంబం నుంచి వచ్చిన ఇక్కడికి, ఇక్కడ చదువుకోవడానికి వచ్చిన. మరి ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తుంది విద్యార్థుల పట్ల కావచ్చు, చాలా మంది విద్యార్థులు పండుగలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళకి నువ్వు కనీసం ఒక టికెట్ మీద 70 రూపాయలు పెంచడం అనేది ఇది సరైనది కాదన్న.
బస్సు కూడా పెంచినాం కదా, క్రౌడ్కు తగ్గట్టు అంటారు కదా బస్సు.
లేదు లేదు, అది మాత్రం వేస్ట్, అది
6,000 చిల్లర కొత్త బస్సు నడుపుతున్నాం.
తప్పుడు మాటలు అవి. ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉంది కదా, విజువల్స్ కనిపిస్తూనే ఉన్నాయి కదా. బస్సులు పెంచితే ఇంతమంది వెయిటింగ్ హాల్లో ఎందుకు ఉంటారు? నేను ఇక్కడికి దాదాపు 10:30కి 11కి వచ్చిన, ఇప్పుడు ఎంత అవుతుంది టైము? 12:40 అవుతుంది. అంటే 1.5 hour ఇక్కడ నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంతవరకు నాకు బస్సే లేదు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను వచ్చి 1.5 అవర్ అవుతున్నప్పటికీ ఇక్కడ కనీసం వందలాది మంది, వందలాది సంఖ్యలో ఇక్కడ విద్యార్థులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు వేచి ఉంటున్నారు ఇక్కడ.
ఎక్కడికి వెళ్తున్నారు?
వరంగల్ అండి.
వరంగల్.
అవును.
టికెట్ బుక్ చేసుకురా అండి?
టికెట్ బుకింగ్లో ప్రాబ్లం అవుతుందండి. ఇక్కడ ఆన్లైన్లో కూడా కనిపించట్లేదు, లైక్ టికెట్స్ అవైలబుల్ లేవండి ఇక్కడ. సో ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాము.
ఎంతసేపు మీరు వెయిట్ చేస్తున్నారు?
బస్సెస్ లేవు ఎక్కువగా. అంటే జనాలు ఇక్కడ ఐడియా లేదు. ఆల్మోస్ట్ లైక్ బస్సెస్ ఉప్పల్ నుంచి మూవ్ అవుట్ అవుతున్నాయంట. ఆ ఐడియా లేదండి ఇక్కడ మాకు.
బస్సెస్ 6,000 బస్సులు ఎక్కువ నడుపుతున్నాం గవర్నమెంట్ చెప్తుంది.
ఏమో మరి ఇక్కడ చూడండి, మీకే తెలుస్తుంది కదా ఎంత ప్రాబ్లం అవుతుందో. 6000 బస్సెస్ అన్నారు కానీ ఎక్కడ కనిపించట్లేదు ఒకటి కూడా.
టికెట్ కూడా పెంచారు,
ఆల్మోస్ట్ ఉప్పల్ నుంచి వెళ్తున్నాయి బస్సెస్, కానీ ఇక్కడ ఏం అప్డేట్ లేదు దాని గురించి. ఇక్కడ ఒక బ్యానర్ పెట్టారు అంతే. అది ప్రాబ్లం అవుతుందండి అంతే.
బస్ టికెట్ ఛార్జెస్ కూడా పెంచారు కదా.
అదైతే పెంచారు ఆల్రెడీ. అదైతే 300 నుంచి 500 దాకా చేశారని విన్నాను. అది పెంచారండి అది.
మేమా సూర్యాపేట.
సూర్యాపేట టికెట్ బుక్ చేసుకున్నారా?
లేదు సార్, ఆర్టీసీ బస్కి వెళ్తాం.
వెయిట్ చేస్తున్నారు. ఎట్లా ఎంతసేపు అయింది మీరు వెయిట్ చేయబట్టి?
1 అవర్ అవుతుంది వచ్చి.
టికెట్లు ధర కూడా పెంచారు కదా, ఇంతకుముందు ఏమైనా తగ్గిందా, ఇప్పుడు ఎక్కువ ఉండేనా?
నేనైతే మామూలుగా ఫ్రీ టికెట్కి వచ్చాను. ఇప్పుడు చూడాలి, ఇక్కడ నుంచి ఫ్రీ బస్సులు కష్టమంట, చూస్తాం ఇప్పుడు.
మీరు ఇక్కడే ఉంటారా?
లేదు సార్, మేము నిజామాబాద్ నుంచి వచ్చాం.
నిజామాబాద్. ఎక్కడికి వెళ్తారు?
ఖమ్మం వెళ్తున్నాం.
ఖమ్మం వెళ్తున్నారు. అంటే పండగకి వెళ్తారు.
సంక్రాంతి.
ఎక్కడి నుంచి వస్తారు?
ఇక్కడే మన మైసమ్మగూడ మల్లారెడ్డి కాలేజ్.
ఏం చేస్తారు? కాలేజా?
బీటెక్.
టికెట్ బుక్ అయినా?
బుక్ అయిపోయింది. డీలక్స్ అంటే నార్మల్గా టికెట్ బుక్ చేసుకోలేదు. ట్రైన్లు కూడా ఖాళీ లేవని ఇటు వచ్చేసాం.
టికెట్ రేట్లు పెరిగినాయి అంటే మరి ఎట్లా ప్రాబ్లం?
పెరిగినాయి. ఇక తప్పదు, ఇక తప్పదు, వెళ్ళడమే ఇక.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
మళ్ళీ ఇంకా 20 అయినా 18th అయినా వస్తాం.
May help you. ఇక్కడ ప్రతి ఒక్కరు బస్సు కోసం ఎంక్వైరీకి వస్తారు. ఎక్కువ మటుకు ఖమ్మం, సత్తుపల్లి, నల్గొండ, విజయవాడ ఈ బస్సెస్ని ఎక్కువ అడుగుతున్నారు.
అంటే ప్రయాణికులు ఎక్కడెక్కడ నుంచి ఎక్కువ రద్దీ ఎక్కడ ఉండే
రద్దీ ఎక్కువ ఖమ్మం, సత్తుపల్లి, కొత్తగూడెం, భద్రాచలం అక్కడ ఎక్కువ ఉన్నారు చాలా.
ప్రయాణికుల సేవలు అంటే ఎటువంటి ఎంక్వైరీ సేవలు మీరు అందిస్తూ వాళ్ళకి?
నేను ఈ ప్లాట్ఫామ్స్ కొందరు తెలవడం లేదు, రిజర్వేషన్స్ సర్వీస్ నెంబర్స్ మాత్రమే ఉంటున్నాయి వాళ్ళకు. బస్ నెంబరు సర్వీస్ నెంబర్కి చాలా తేడా ఉంటుంది. మేము సర్వీస్ నెంబర్తో సహా చెప్పగలుగుతున్నాం అంతే.
సంక్రాంతి నేపథ్యంలో గ్రామాలకు పట్టణాలకు వెళ్ళే ప్రజల కోసం ఇప్పటికే ఆర్టీసీ 6431 ఎక్స్ట్రా బస్సులు నడుపుతుంది. ముఖ్యంగా 9, 10, 12, 13 ఈ తేదీల్లో రద్దీ ఎక్కువగా ఉండే నేపథ్యంలో కూడా ఈ అదనపు సర్వీసులు నడుపుతుందని చెప్పేసి ఇప్పటికే టీజీఎస్ ఆర్టీసీ ప్రకటించిన నేపథ్యంలో ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇప్పటికే తగిన ఏర్పాటు చేశామని చెప్పేసి మేనేజర్ శ్రీలత గారు చెప్తున్న సందర్భం. అలాగే ఈసారి ఏపీ ప్రభుత్వం కూడా తన సర్వీసును తగ్గించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత సంవత్సరం కూడా 4000కు పైబడి సంక్రాంతి నేపథ్యంలో ప్రైవేటు బస్సులను నడిపింది. కానీ ఈసారి ఆ 4000 బస్సును తగ్గిస్తూ కేవలం 100 నుంచి 150కి సంబంధించిన సర్వీసులని కుదిస్తూ ఆ సర్వీసులు నడిపిస్తున్న నేపథ్యంలో ఆర్టీసీకి, తెలంగాణ ఆర్టీసీకి కాస్త బర్డెన్ పడిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే 6432 బస్సులను ప్రత్యేకంగా నడపవలసి వచ్చింది. కాబట్టి ఈ ప్రత్యేక బస్సు ద్వారా కూడా ఈసారి సంక్రాంతికి ఆర్టీసీ ఎక్కువ ఆదాయాన్ని గడించే అవకాశం ఉంటుందనే కూడా ఆలోచనలో ఉన్న నేపథ్యంలో రద్దీగా ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో తెలంగాణకు సంబంధించినటువంటి ఆర్టీసీకి సంబంధించినటువంటి రద్దీగా ఉండే ప్రాంతాలు ఎల్బీ నగర్ కావచ్చు, ఎంజీబీఎస్, బోయిన్పల్లి, అలాగే జేబీఎస్ కావచ్చు, ఆరాంఘర్, ఇలాంటి కొన్ని ముఖ్యమైన ప్రాంతాలలో కూడా ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రయాణికులకు సంబంధించినటువంటి రద్దీ ఎక్కువగా ఉండే నేపథ్యంలో అక్కడ కూడా ప్రత్యేక ఏర్పాట్లు ప్రయాణికుల కోసం ఏర్పాటు చేశాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా తగిన ఏర్పాట్లు తగిన విధంగా తీసుకున్నామని చెప్పేసి మేనేజర్ శ్రీలత చెప్తున్న సందర్భం.